అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూలై మాసం 9వ తేదీ బుధవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన అనుకున్న దాన్ని సాధిస్తారు. బలమైనటువంటి సంకల్పాలు నెరవేరిన ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. అదేవిధంగా అనుకూల సమయం అనే చెప్పవచ్చు. ఆనందంగా పనిచేస్తారు. గ్రహ బలం అనుకూలిస్తుంది. పరిస్థితులను సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగితే తప్పక విజయాన్ని సిద్ధిస్తుంది. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ప్రయాణాలలో ఆటంకాలు తొలగున. మీ యొక్క శ్రద్ధా భక్తులు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. ఎవ్వరిని అతిగా విశ్వసించవద్దు. వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. మీ చుట్టూ సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సౌఖ్యం కలదు. శ్రేష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. అదేవిధంగా ఆర్థిక లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలు అందున సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదేవిధంగా అందరితో అనుకూలంగా ముందుకు సాగుతారు. అనవసరమైనటువంటి అంశాలకై ఎక్కువ సమయాన్ని వెచ్చించవద్దు. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటివారి వలన మేలు చేకూరుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో బాగా శ్రమిస్తారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. నిరాశను దరిచేయనివ్వద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును. శాంతంగా మాట్లాడండి. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. జాగ్రత్తగా పనిచేస్తారు. ఆర్థికపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. శ్రమ తగ్గుతుంది. గ్రహబలం అనుకూలిస్తుంది. మనోబలం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయనివ్వద్దు. ఆత్మీయుల సహకారం మేలు చేకూరుతుంది. అదేవిధంగా కీలక వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ప్రశాంతంగా ఆలోచిస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు